Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మహానాడు కడప గడ్డపై మహానాడు, రాయలసీమ గడ్డపై పసుపు జెండా ఎగరవేసింది. రాయలసీమ గడ్డపై పసుపు కోట కాలు మోపింది. ఇలా అనేక పదాలతో ఇప్పుడు ఎల్లో మీడియా కానీ వారి అభిమానులు కానీ చెప్పుకుంటా ఉన్నారు. సరే, కడపలో మహానాడు పెట్టడం అంటే మంచిదే. చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నది అంటే మహానాడు సందర్భంగా మాట్లాడుతున్నారు ఏమంటే, కడపలో మేము మహానాడు పెట్టాం, కడప జిల్లా మాకు 10 నియోజకవర్గాలకు గాను 7 నియోజకవర్గాలు మాకు అప్పగించారు, దానికి కృతజ్ఞతా భావంతోనే మేము మహానాడు పెట్టామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇప్పుడు చాలామంది ప్రజలు అడుగుతున్న ప్రశ్న ఏంటి అంటే, కడపలో ప్రజలందరూ కృతజ్ఞతాభావంతో తెలుగుదేశం పార్టీకి 7 ఎమ్మెల్యేలను అసెంబ్లీకి పంపిస్తే కడపకు సంబంధించి ఒక మంచి ప్రాజెక్టు లేకపోతే ఒక పారిశ్రామిక కంపెనీలో కొన్ని వందలాది మంది విద్యార్థులకు ఉద్యోగాలు చూపించడము, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఇంకేదైనా సహాయం చేయడమో, మనం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల హామీలు నెరవేర్చడంలోనూ మీరు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నట్టు అవుతుంది. కానీ అలా కాకుండా మేము కృతజ్ఞతాభావం మహానాడు పెట్టి చూపిస్తున్నామంటే ఇది ఎంతవరకు సమంజసం? అంటే మహానాడు పెడితే కడపకు ఇంకా వాళ్ళకి ఏమి చేయవలసిన అవసరం లేదా? మహానాడు వలన కడప ప్రజలకు ఒరిగేదేమిటి అని చెప్పేసి ఇప్పుడు చాలామంది విమర్శిస్తున్నారు. ఎందుకని అంటే అక్కడికి వచ్చినటువంటి మంత్రులు కానీ మహిళా మంత్రులు కానీ అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు. పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీని విమర్శించడం తప్పితే పసుపు సైన్యం కడపలో అంటూ అనేక విధాలుగా మాట్లాడుతున్నారు. కానీ కడప ప్రజలకు మనం ఏం చేశాం, ఏం చేయబోతున్నాం, మీకు ఇస్తున్న హామీలను నెరవేరుస్తున్నాం, గత ప్రభుత్వం మీకు ఇలా చేసింది కాబట్టి మేము న్యాయం చేస్తాం అనే విధమైన మాటలు మాత్రం రాకపోగా అనేక విధాలుగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ఏది ఏమైనా మహానాడు వలన కడపకు మాత్రం ఒరిగింది ఏమీ లేదని పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.